విధంగా రాష్ట్రంలో అశాస్త్రీయంగా, ఆదరబాదరగా, ఇష్టానుసారంగా ధరణి తెచ్చిండ్రు. విముక్తి చేయబోతుంది ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో దాదాపు రెండు రెండు లక్షల దరఖాస్తులు వివిధ రూపాలలో పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వం మెలకలు పెట్టి అవినీతికి పాల్పడి ఎంతోమంది ప్రాణాలను బలిగొన్నది గత ప్రభుత్వం. వల్ల ప్రజలిచ్చిన అవకాశం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రైతులు ఇబ్బంది పడొద్దు, ఈ సమస్యలకు విముక్తి పలకాలని చెప్పి దీని మీద ఒక నిపుణుల కమిటీ వేసి రెవెన్యూ ఎక్స్పర్ట్స్ను దీనికి ఒక కమిటీ వేసి దీనికి పరిష్కారానికి న్యాయ సూత్రాలను కనుగొని ఇవాళ ఎంతమంది దరఖాస్తులు అవుతున్నాయో అవన్నిటినీ ఒక స్పెషల్ డ్రైవ్ లాంటిది ఏర్పాటు చేసి ఎంఆర్ఓలో ఆర్డీఓలతో కానీ, ఎంఆర్ఓలతో కలెక్టర్లతో కానీ అందరిది ఏ స్థాయి ఏ స్థాయి అధికారులు ఆ స్థాయిలో. ఇక మూడవది, ఈ రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా ఉపాధ్యాయులకు, ఇతర అధికారులకు అనవసరమైన తెలంగాణలో ఒక జీవో స్థానికత అని, స్థానికేతరని ఒక జీవో తెచ్చి, త్రీ సెవెంటీన్ జీవో తెచ్చి ఎంతోమందిని ఇబ్బందులు పెట్టింది, ఎంతోమందిని నష్టపరిచింది. భార్య ఒక దగ్గర, భర్త ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర, అది వర్ణాతీతం వాళ్ళ కష్టం. కాబట్టి ఎందుకురా దేవుడా ఈ ఉద్యోగం అనే పరిస్థితికి వచ్చింది ఒక దశలో. కాబట్టి మళ్ళీ ముప్పై మూడు జిల్లాలు అశాస్త్రీయంగా, ఇష్టానుసారంగా, ఒక శాస్త్రబద్ధంగా కాకుండా చేసి ఆ వెసులుబాటు అని చెప్పి ఆ జిల్లాలకు ఖచ్చితంగా పోవాలని చెప్పి ఇచ్చిండ్రు. కాబట్టి అది తప్పకుండా ఎన్నో తప్పులు ఉన్నాయి, అందులో అనుకూలంగా వారి వారికి అనుకూలంగా బదిలీలు కూడా చేసుకున్నది అంత సంఘటన తెలుసు గత ప్రభుత్వం ఏం చేసింది అనేది. కాబట్టి అదేవిధంగా జోనల్ సిస్టంలో కూడా ఫార్టీ సిక్స్ జీవో కూడా కొంత తప్పు జరిగిందని చెప్పి ఉద్యోగస్తులకు గుదిబండగా మారింది. కాబట్టి వాళ్ళ ఉపాధ్యాయులకు నిజంగానే మనం విద్యను ఒక పద్ధతిగా విద్యార్థులకు వారికి నాణ్యత గల విద్యను అందించాలి. ఉపాధ్యాయులకు కూడా ఒక వెసులుబాటు అనేది ఉండాలి. వాళ్ళకు ఏదో ఈ జిల్లా నుంచి ఇంకో జిల్లాకి వేస్తున్నంత మాత్రాన విద్యాభివృద్ధి అవుతుందని చెప్పుకుంటే పొరపాటు. కానీ అట్లా కాకుండా వారి వారి స్థానికంగానే ఉండాలి అనేది ఉపాధ్యాయుల కోరిక. వాళ్ళ సొంత జిల్లాలలో నే ఉండాలనేది కూడా వాళ్ళ ఆలోచన. కాబట్టి గతంలో కూడా మీ అందరు తెలుసు, ఎంతో మంచి విద్య చాలా ముందంజలు ఉండే తెలంగాణ. జీరో రిజల్ట్ కూడా వచ్చిన పాఠశాలలు ఎన్నో ఉన్నాయి. ఇలా అస్తవ్యస్తం అయిపోయింది విద్య, అంత అస్తవ్యస్తం అయిపోయింది ఈ జీవో వచ్చినాక. కాబట్టి చాలామంది ఎమ్మెల్యేలు కానీ ఉపాధ్యాయ సంఘాలు కానీ వీరందరూ కూడా కొత్త ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా ఇది వాస్తవమే, ఎన్నో వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎంతోమంది గోల విన్నాడు. కాబట్టి దానికి ఒక మంచి దాంట్లో ఉన్న పారదర్శకత ఏంది, దాంట్లో ఉన్న లొసుగులు ఏందని చెప్పి కూడా ప్రతి ఒక్క ఉద్యోగస్తుల యొక్క అడ్మినిస్ట్రేషన్లో కూడా వారి సలహాలు కూడా అడుగుతుంది సబ్ కమిటీ. వాళ్ళ హెచ్ఓడీలు ఎవరైతుందో ఇప్పుడు ఆ ఇన్స్టిట్యూట్కి ఎవరైతే హెడ్ ఉన్నారో వాళ్ళ ద్వారా కూడా ఇబ్బందులు, యూనియన్ల ద్వారా కూడా ఇబ్బందులు, అంటే వివిధ సంఘాల వల్ల ఇబ్బందులు, అవన్నీ కూడా ఈ కమిటీ స్టడీ చేసి అది ఎంతవరకు పారదర్శకత ఉంది త్రీ సెవెంటీన్ జీవో, అదే జోనల్ ఫార్టీ సిక్స్ కూడా ఏ విధంగా ఉన్నదో ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణలో కూడా ఫార్టీ సిక్స్ జోనల్ వల్ల కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ఇవన్నిటికి కూడా వాళ్ళలాగా కాకుండా గత ప్రభుత్వం నా ఇష్టం నా రాజ్యం అని కాదు, ఎలా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎవరికి ఇబ్బంది జరగొద్దు కాబట్టి ప్రజలు కోరిన పరిపాలన ఇది. కాబట్టి ఇవాళ నిజంగా కూడా ఈ ప్రభుత్వానికి ఈ సబ్ కమిటీ కూడా సరి అయిన సలహాలు ఇచ్చి సరి అయిన అభిప్రాయాలు వెలిపించుకోవడానికి వారికి అవకాశం ఉంది. ఆ కమిటీ కూడా అందరి అభిప్రాయాలు కూడా క్రోడీకరించి గవర్నమెంట్కు ఆ నివేదిక సమర్పించిన ఎంబడే చాలామంది టీచర్లకు కానీ ఇలా ఉద్యోగస్తులకు కానీ చాలా వెసులుబాటు కాబోతుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా ఇలా ప్ర అన్ని విధాల ప్రజలకు అందుబాటులో ఉండే జీవోలే రేపు భవిష్యత్తులో కూడా తెస్తారు. కాబట్టి మరి దీనికి సడలించడానికే ఎక్కువ మటుకు అవుతుంది. కాబట్టి ఎక్కువ మటుకు మనము కోరుకునేది ఏంటంటే ప్రభుత్వాన్ని కూడా నేను కూడా ఒక శాసనసభ్యునిగా ఏం కోరుకుంటా ఉన్నా అంటే నా తోటి శాసనసభ్యులు కూడా కోరుకుంటుంది ఏంటంటే ఈ త్రీ సెవెంటీన్ జీవో అనేది ఎంత త్వరగా పూర్తి చేస్తే, ఇలా అకాడమిక్ ఇయర్ అయిపోయింది, రేపు వచ్చే స్టార్టింగ్ అకాడమిక్ ఇయర్ కన్నా ప్రారంభానికన్నా ఈ నెల రెండు నెలలనే ఈ కమిటీ తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేసి దీన్ని ఇమీడియట్లీ కూడా సడలించాలని చెప్పి కూడా నా తోటి శాసనసభ్యులు నేను కూడా కోరుకుంటా ఉన్నా. కాబట్టి ఎంత త్వరగా చేస్తే అంత పీడ వదులుతుంది. కాబట్టి ఇంతకుముందు కూడా భార్య భర్తలు ఒకే చోట చేయాలనే నిబంధన కూడా ఇలా వాళ్ళు పరిగణనలు తీసుకోలే గత ప్రభుత్వంగా చాలా చాలా దుర్మార్గమైన జీవో అది కాబట్టి తప్పకుండా రద్దు చేయాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇలా ఆరు గ్యారంటీల్లో నాలుగు గ్యారంటీలు పూర్తి చేసుకున్న ప్రభుత్వం చాలా గొప్పది. ఇలా ఇలా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మడమ తిప్పదన్న దానికి నిదర్శనం ఇదే. ఇలా మేము అంతటి చెప్పినాం, రాజశేఖర రెడ్డి పరిపాలన మళ్ళీ రాబోతుందని కూడా చెప్పినాం. ఇవాళ మీరు అందరూ కూడా చూస్తున్నారు, పత్రికా సోదరులు కూడా చూస్తున్నారు, ప్రజలు కూడా చూస్తున్నారు. ఇవాళ ఎంత ఎంత అప్పులలో చిక్కుకున్న రాష్ట్రాన్ని ఇవాళ అధిగమించి ఇలా సంక్షేమం కూడా ఇవ్వబోతున్నాం, అభివృద్ధి కూడా ఇవ్వబోతున్నాం. కాబట్టి స్పష్టంగా ఏదైనా శ్వేతపత్రం ద్వారానే మీకు కంట్లకు గట్టినట్టుగా, ఏదో దాపరికం లేదు. ఇలా ముఖ్యమంత్రి అన్నట్టయినా ఎన్నో కూర్చొని లోపటింట్లో కూర్చొని అవాకులు చవాకులు కాదు, ప్రజల సమక్షంలోనే కూర్చొని కూడా శాసనసభ సాక్షిగా శ్వేతపత్రాలు పెట్టిండు. అంతకంటే ఎక్కువ గొప్ప పారదర్శకత అయిన ప్రభుత్వం కనబడదు ఇక భవిష్యత్తులో కూడా. కాబట్టి తప్పకుండా ఇది ప్రజలు మెచ్చిన ప్రభుత్వం, ప్రజలు నచ్చిన ప్రభుత్వం. కాబట్టి ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి పూర్తి స్థాయిలో అధిగమిస్తాం త్వరలో.